మనందరికీ తెలుసు, మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, బీజేపీ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని విధాలుగా మంచి కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి సంక్షేమమే రెండు కళ్ళుగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మూడు పార్టీ దిగ్గజాలందరూ కూడా అత్యంత అవసరమైనటువంటి విషయాల మీద ఈరోజు దాని పరిష్కార మార్గాలకు చూసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మనకు తెలుసు, మన ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో మన ఉత్తరాంధ్రకే కాదు ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఒక మణిహారంగా గుర్తింపు పొందినటువంటి మన విశాఖ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా ఈరోజు ఆర్థిక సంక్షోభం నుంచి బయటకు తీసుకొచ్చి ప్రైవేటీకరణ నుంచి కాపాడి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఒక మనకు ఒక స్టీల్ ప్లాంట్ ఉండడం ఉండడం ముఖ్యంగా మనకు విశాఖపట్నంలో పోర్ట్ ఉండడం అయితే ఏదో ఉందో ఆ పోర్టుతో పాటు స్టీల్ ప్లాంట్ ఉండడం ఉండే విధంగా ఎక్కడ లేని విధంగా మన విశాఖపట్నం ఉంది కాబట్టి దాన్ని కాపాడడానికి తీసుకున్న చర్యలు మన అందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాల్లో మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ నాయకులు, మంత్రులు ఎవరైనా సరే ఢిల్లీ వెళ్తే వాళ్ళ సొంత పనుల మీద వాళ్ళ కేసులు కొట్టివేయడం కోసం ఢిల్లీలో ఉన్నటువంటి నాయకుల యొక్క కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళేటువంటి పరిస్థితి మనం అందరూ చూసాం. ఏ విధంగా రాష్ట్రం కోలు పాడైపోయింది, ఏ విధంగా పోలవరం ప్రాజెక్ట్ అంతా కూడా వెనకపడిపోయింది, ఏ విధంగా మన అమరావతి ఏ విధంగా ఇప్పుడు ఆపేసి గత ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా పనిచేయలేనటువంటి పరిస్థితి. అమరావతి రైతులైతేనేమి, ప్రజలైతేనేమి, రాష్ట్ర ప్రజలైతేనేమి విపరీతంగా దాని మీద పోరాటం చేసినప్పటికీ కూడా అమరావతిని కనీసం ఒక అడుగు ముందుకు వేయలేని పరిస్థితి. అలాగే స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటీకరణ చేసేదానికి కూడా సిద్ధపడినటువంటి ఘనత గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి. అలా కాకుండా ఇప్పుడున్నటువంటి మన మన విజన్ ఉన్న నాయకుడు, అభివృద్ధి సంక్షేమం తప్ప వేరే ఒక ఆలోచన లేనటువంటి నాయకుడు ఈ రోజు కూడా మైనస్ ఇరవై డిగ్రీలు ఉన్నటువంటి ప్రాంతంలో ఈరోజు వెళ్ళి రాష్ట్ర అదేవిధంగా పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు రెండు విడతల్లో కూడా దానికి స్టీల్ ప్లాంట్ కోసం కేటాయించి విడుదల కూడా చేయడం జరిగింది. ఆ డబ్బులంతా కూడా విడుదల కూడా చేయడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే తెలుగుదేశం పార్టీ ఈ రోజే కాదు, గతంలో ఎప్పుడైతే అప్పుల బావిలో కూరుకుపోయినప్పుడు కూడా పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ రోజు ఎర్రన్నాయుడు గారు, స్వర్గీయ ఎర్ర ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండి ఆ టీడీపీ బృందం, టీడీపీ ఎంపీలు అందరూ కూడా ఆ రోజు పోరాటం చేసి దాన్ని కాపాడి ఏదైతే ఆ అప్పుడు ఆ రోజు కూడా సుమారుగా సుమారుగా పదహారు వందల యాభై కోట్ల రూపాయలు టీడీపీ ఎంపీలు కానీ అదేవిధంగా ఎర్రన్నాయుడు గారి బృందం కానీ చేసిన పోరాటానికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పదహారు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ దానికోసం నిమిత్తం కేటాయించి స్టీల్ ప్లాంట్ని ఆ రోజు ప్రైవేటీకరణ జరగకుండా కాపాడిన ఘనత ఈ రోజు కాదు, ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీకి ఉంది.
ఈరోజు ఆ పోరాటంగా ఆ రోజు నుంచి నడుస్తున్నటువంటి పోరాటం మనందరికీ తెలుసు. ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు వాళ్ళు కానీ అందరూ కూడా మనం చూసాం. మొన్నటికి మొన్న పద్నాలుగు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఒప్పుకుంది. కేవలం ఇది.